Hello everyone, ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మటన్ కర్రీ. ఈ మటన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్యాన్ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత లవంగాలు వేసుకోవాలి 4-5. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అందులో వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేయాలి. కట్ చేసి పెట్టుకున్న 4-5 పచ్చిమిర్చిని అందులో వేసుకోవాలి. తర్వాత పుదీనా వేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలి. ఆనియన్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా కలుపుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు అంతటా కలిసేలా బాగా కలుపుకోవాలి. తర్వాత 1 కేజీ మటన్ని తీసుకోవాలి. కొంచెం కొంచెం అందులో వేసుకోవాలి. మొత్తం ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. తర్వాత ఒకసారి మూత తీసి చూసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మీరు ముక్క ఉడకడానికి పైన ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని ఎసర్లా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే మూత పెట్టి చాలాసేపు ఉడకబెడుతున్నాను. మొత్తం ముక్క ఉడికిన తర్వాతనే కారం వేస్తాను. ముక్క అనేది ఆల్మోస్ట్ ఉడికినట్టే. కొద్దిసేపు మూత పెట్టుకుని తర్వాత కారం వేసుకోవాలి. తర్వాత తగినంత కారం వేసుకోవాలి, టేస్ట్కి సరిపడేంత. కారం మొత్తం ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి, మీ రుచికి సరిపడేంత. సాల్ట్ మొత్తం ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. మీకు ముక్క గట్టిగా అనిపిస్తే కొంచెం లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి.
తర్వాత కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా మటన్ కర్రీ రెడీ చేసుకోవచ్చు. అంతే, మటన్ కర్రీ రెడీ అయిపోయింది.